చరిత్రలో కొంతమంది స్త్రీలు వారు తమ జీవితాలతో ప్రపంచాన్ని మార్చివేశారు. వారు మాటలతో కాక కేవలం దేవుని పిలుపుతోనే అద్భుతాలు చేసి చూపించారు. అలాంటి ధైర్యవంతురాలైన స్త్రీ కాథరిన్ బూత్. ఆమె పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిదవ సంవత్సరంలో ఇంగ్లాండ్లోని యాష్ బార్న్ డర్బీషైర్లో జన్మించింది. కాథరిన్ చిన్నప్పటి నుంచే ఆరోగ్యపరంగా బలహీనురాలు. తన వెన్నెముక వంకరగా ఉండటాన్ని బట్టి తరచూ జబ్బు పడుతూ ఉండేది. అయినా ఆమె ధైర్యం కోల్పోలేదు. చిన్న వయసులోనే బైబిల్ మరియు క్రైస్తవ గ్రంథాలను లోతుగా అధ్యయనం చేస్తూ పన్నెండు సంవత్సరాల వయసులోనే బైబిల్ మొత్తాన్ని ఎనిమిది సార్లు చదివేసింది. యవ్వనంలో ఆమె మద్యం అమ్మకాలపై వ్యతిరేకంగా ప్రచారం చేసి సమాజానికి సేవ చేయాలనే దృఢ సంకల్పం కలిగి ఉండేది. విక్టోరియా మహారాణి యుగంలో స్త్రీలు బహిరంగంగా బోధించకూడదనే నియమం ఉండేది. అయితే బైబిల్ ఆధారంగా స్త్రీలు బోధించవచ్చని ధైర్యంగా విప్లవాత్మకమైన చర్య చేపట్టి Catherine Female Ministry, Women's Right to Preach the Gospel అనే పుస్తకాన్ని ప్రచురించి కనువిప్పు కలుగచేసింది. క్రమంగా ఆమె గౌరవనీయమైన స్త్రీ ప్రసంగికురాలిగా ఎదిగింది. ఆమె ప్రసంగాలు ఆలోచింపచేసేవిగా ఉండేవి. తనకులాగే పేదల పట్ల, సమాజం పట్ల శ్రద్ధ కలిగిన విలియం బూత్ని పెళ్లి చేసుకుని అతనితో కలిసి క్రిస్టియన్ మిషన్ అనే సంస్థను ప్రారంభించింది. అదే సంస్థ the salvation ఆర్మీగా రూపుదిద్దుకుంది. సాల్వేషన్ ఆర్మీ ఒక ఆత్మీయ సైన్యంలా క్రమశిక్షణతో కూడిన ప్రేమ, దయ మరియు సేవ అనే ప్రధాన ఆయుధాలతో పనిచేసింది. లండన్ ఈస్ట్ ఎండ్ ప్రాంతమంతా పేదరికం, వ్యాధి, నిరాశతో నిండి ఉండేది. ఆమె స్వయంగా కుటుంబాల్ని సందర్శించి, రోగులను పరామర్శించి, అవసరమున్న వారికి సహాయం చేస్తూ దేవుని ప్రేమ కేవలం మాటల్లో కాదు, క్రియల్లోనూ కనబడాలని పేద మహిళలకు, పిల్లలకు ఆశ్రయాలు, విద్యా కేంద్రాలు, భోజన ప్రణాళికలు ఏర్పాటు చేసింది. క్యాథరిన్కు క్యాన్సర్ అని నిర్ధారణ అయినప్పటికీ, తీవ్ర నొప్పితో ఉన్నప్పటికీ ఆమెలో విశ్వాసం తగ్గలేదు. సేవ చేస్తూనే తనువు చాలించింది. కాథరిన్ జీవితం మనకు దేవుని సేవ అంటే కేవలం వేదికపై ప్రసంగం కాదని, అవసరతలో ఉన్న వారిని చేరుకోవడమే అనే సత్యాన్ని నేర్పించింది. ఆమె రచనలు, బోధనలు సాల్వేషన్ ఆర్మీ విధానాలపై లోతైన ప్రభావం చూపాయి. ఆమె జీవన శైలి మన జీవితాలలో లోతైన ప్రభావం కలుగచేయునుగాక. ఆమెన్.